వాహనదారులను టోల్ ఫీజు పేరుతో కూటమి ప్రభుత్వం గట్టిగా బాధిస్తుంది. కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. ఆ నిబంధనలతో టోల్ ప్లాజాలు దాటాలంటేనే వాహనదారులు భయపడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పటి వరకు ఒకసారి టోల్ ఫీజు చెల్లిస్తే ఒకరోజు వరకు తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ ఇప్పుడు మారినటువంటి నిబంధనల మేరకు ఆంధ్రప్రదేశ్లోని 65 టోల్ ప్లాజాలో ఇక ఒక రోజులో ఎన్నిసార్లు రాకపోకలు సాగిస్తే అన్నిసార్లు టోల్ కట్టాల్సిందే. తాజా వసూలతోనే సాధారణ ప్రజలు కూడా బెంబేలెత్తిపోతున్నారు. ఏంద్రా ఈ కూటమి అధికారం చేపట్టి 6 నెలలకే ఇలా బాదుడే బాదుడే కార్యక్రమం చేపట్టిందనేసి. ఇంకా జనవరి 1వ తేదీ నుంచి భూమి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా పెంచుతున్నారు. 10% ఉండేది గతంలో, అది 15% పెంచబోతున్నారు. అది టౌన్లో అయినా పల్లెటూరులో అయినా ఎక్కడైనా ఒకే రేట్ అంట. బాదుడే బాదుడు నా సామిరంగా వీర విహారం చేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. టోల్ ప్లాజాలు ప్రజలకు భారంగా మారిపోయినాయి. గతంలో ఉన్న నిబంధనలను మార్చి కొత్త మార్గదర్శకాల పేరుతో సామాన్యులను గుల్ల చేస్తున్నాడు. గతంలో నిర్దేశించినటువంటి టోల్ ఫీ చెల్లిస్తే 24 గంటల వ్యవధిలో మళ్ళీ ఎన్నిసార్లు తిరిగినా టోల్ వసూలు ఉండేవి కాదు గతంలో. కానీ ఇప్పుడు కొత్త వసూళ్లు మొదలైపోయినాయి. ఆంధ్రప్రదేశ్లోని 65 టోల్ ప్లాజాలో కొత్త ధరలు కూడా అమల్లోకి రాబోతున్నాయి. కొన్ని చోట్ల అమలు అవుతున్నాయి. రోజులో ఎన్నిసార్లు వెళ్ళినా అన్నిసార్లు ఫీజు చెల్లించాల్సిందే. గతంలో ఒకసారి వెళ్తే కారుకు 160 రూపాయలు చెల్లించేవారు, తిరుగు ప్రయాణంలో 80 రూపాయలు చెల్లించేవారు. కానీ ఇప్పుడు వెళ్ళిన ప్రతిసారి కూడా కట్టాల్సిందే. నా సామిరంగా కూటమి ప్రభుత్వానికి డబ్బులే డబ్బులు. ఇప్పుడు కొత్త నిబంధనల ప్రకారం ఒక టోల్ ప్లాజా నుంచి ఒక వైపుకు పూర్తి ఫీజు వసూలు చేస్తున్నారు. అదే రూట్లో రెండోసారి వెళ్తే సగం ఫీజు వసూలు చేస్తున్నారు. ఎగ్జాంపుల్, విజయవాడ గుంటూరు మధ్య కాజా టోల్ ప్లాజా వద్ద ఈ వసూలతో నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రధాన రహదారిపైన రాకపోకలు సాగిస్తున్న వారికి ఈ విధంగా భారంగా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్లో అన్ని జాతీయ రహదారుల్లో మొత్తంగా 69 టోల్ ప్లాజాలు ఉన్నాయి. వాటిలో 4 మినహా మిగతా 65 టోల్ ప్లాజాలు ఇదే రకంగా వసూలు కూడా కొనసాగుతున్నాయంట. ఇప్పుడు కొత్తగా అమలు చేస్తున్నటువంటి నిబంధనల ప్రకారం ఆ విధంగా 2031 వరకు కొనసాగుతుందని చెప్పేసి టోల్ ప్లాజాల నిర్వాహకులు స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ దాకా కూటమి ప్రభుత్వం కూడా ఒప్పందం కూడా కుదుర్చుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మీదుగా వెళ్ళే జాతీయ రహదారుల్లో నెల్లూరు టు చెన్నై, ఆ హైవేలో ఉన్నటువంటి వెంకటాచలం కానీ, సూళ్లూరుపేట కానీ, అదేవిధంగా బూదరం, తర్వాత విజయవాడ నుంచి హైదరాబాద్ మార్గంలోని కీసర టోల్ ప్లాజా, ఇవన్నీ కలిపి మొత్తం 4 చోట్ల మాత్రమే పాత నిబంధనల మేరకు ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇవి కాకుండా మిగిలిన 65 టోల్ ప్లాజాల వద్ద వసూలు చేస్తున్నటువంటి కొత్త ధరలు సామాన్యులకు భారంగా మారిపోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయకపోయినా చేసినట్టు కల్పించి ప్రజల్ని మభ్యపెట్టి గబ్బులేపేసి ఊడగొట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా జనాల మీద భారం మోపుతూనే పోతుంది. మొన్నటికి మొన్న కరెంట్ ఛార్జెస్ పెంచారు, తర్వాత ఇప్పుడు టోల్ ఛార్జెస్ పెంచారు, రేపు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా పెంచబోతున్నారు. వైన్ షాపులు విచ్చలవిడి, ఇంకా లెక్క పక్కాలే, గల్లీ గల్లీకి వైన్ షాపే అన్నట్టుగా బీభత్సంగా సంపాదించుకుంటున్నారు. 4,000 కోట్లు గత 2 నెలల్లోనే అమ్మినారంట. 4,000 కోట్లకి మంది అమ్మినారంటే ఇంకా ఏ లెక్కన పరిగెడుతుందో ఆంధ్రప్రదేశ్ మీరందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టిస్తుంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు కూడా ఒక సంక్షేమ పథకం కూడా అమలు కాల. మరి ఆ డబ్బులంతా ఎక్కడికి వెళ్తున్నాయి, ఏం చేస్తున్నారు? అడిగేవాళ్ళే, చెప్పేవాళ్ళే. ఎవరిని అడిగితే వాళ్ళ మీద కేసులు, వాళ్ళు తీసుకెళ్ళి బొక్కలో పెట్టాలు, ఇవి నడుస్తున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలకందరూ కూడా బాగా సమ్మగా ఉందేమో. చంద్రబాబు నాయుడు గారు గట్టిగా అన్ని రేట్లు కూడా పెంచుతూ పోతుంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయకపోయినా చేసినట్టు ఏ విధంగా విష ప్రచారం చేసి గబ్బులైపోయారో కూడా మనం చూసాం. ఇప్పుడు రియల్గా కంటి ముందే జరుగుతున్నాయి, పెంచుతున్నారు, పేదల నుంచి పిండుతున్నారు. అవి ఏవి కూడా మన ఎల్లో మీడియా కనిపించవు, మన నాయకులకి కనిపించదు, ఎవరు కూడా అడగరు, దాని మీద డిబేట్లు పెట్టరు. ఎవరిని అడిగారంటే ఇంకా వాళ్ళ పని అయిపోయినట్టే. లేకపోతే వాటిని డైవర్షన్ చేయడం కోసం ఇంకేదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ పోతున్నారు. చూద్దాం ఈ విధంగా కొనసాగితే ఎన్ని రోజులకి ప్రజలు ఏదో ఒక రోజు తిరగబడకుండా ఉంటారా చూడాలి.